మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని వైసీపీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. ప్రజాభిప్రాయాన్ని అర్థం చేసుకుని చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ యువజన విభాగం ఆధ్వర్యంలో సోమవారం స్థానిక బోసురోడ్డులోని పాత వీనస్ టాకీస్ సెంటర్ వద్ద మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొని సంతకాలను సేకరించిన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సందర్భంగా మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో దేశంలో మరెక్కడా లేని విధంగా నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం నుంచి 17 మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకువచ్చినట్లు గుర్తు చేశారు. వీటిలో 5 కాలేజీల నిర్మాణం పూర్తయిందని, మరొక రెండింటి నిర్మాణం ఎన్నికల తర్వాత పూర్తి చేశారని తెలిపారు. మిగిలినవి వివిధ దశల్లో ఉన్నాయన్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. అదే జరిగితే పేద విద్యార్థులకు మెడికల్ సీట్లు, పేద రోగులకు ఉచిత వైద్యం దక్కదని శివకుమార్ చెప్పారు. దీనిని దృష్టిలో ఉంచుకుని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాలను సేకరించి రాష్ట్ర గవర్నర్కు వినతి పత్రం ఇవ్వాలని సంకల్పించినట్లు గుర్తు చేశారు. ఇందులో భాగంగా tenali నియోజకవర్గంలో చేపట్టిన సంతకాల సేకరణలో 60,000 మంది ప్రజలు సంతకాలను చేసినట్లు వివరించారు. గడువులోగా 65,000 సంతకాలు పూర్తవుతాయని ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని చంద్రబాబు తన నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika Ramesh, Tenali MPP Dharmarajula Chennakesavulu, కౌన్సిలర్లు పేరం సంజీవరెడ్డి, తోట రఘురాం, కటారి హరీష్, యాతాటి అనిల్, అనుబంధ కమిటీల నాయకులు గుంటూరు గోపి, కె లక్ష్మయ్య, కుర్రా జశ్వంత్ యాదవ్, జయప్రద తొరక శాంతికుమారి, గుంటూరు కోటేశ్వరరావు, ధరణికోట మల్లికార్జునరావు, టెక్స్ బాల, షేక్ గోల్డ్ రహీమా, షేక్ దుబాయ్ బాబు, పెచ్చింగ్ సుబాని, పెదలంక వెంకటేశ్వరరావు, ఉన్నవ అవినాష్, బండ్లమూడి నాని, యాతాటి అనిల్, మైలా విజయనాయుడు, షేక్ మీరావలి, కోగంటి ఆశు, వాకిదాసు కిరణ్ కుమార్, ఆటో రఫీ, షేక్ కదీర్, శాండీ, షేక్ నాగూర్బీ, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ పట్టణ అంటే tenali పట్టణ యూత్ ఆధ్వర్యంలో యూత్ అధ్యక్షుడైన లక్ష్మయ్య అలాగే మళ్ళీ వాళ్ళ కార్యవర్గం మొత్తం కలిసి గాంచౌక్లోని tenali పట్టణంలోని ప్రధాన రహదారైన ఇక్కడ ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు, మరి ముఖ్యంగా ఆర్థిక అసమానతలు కలిగిన కుటుంబాలని వైద్య వృత్తిని దగ్గర చేసే క్రమంలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 17 మెడికల్ కళాశాలని ప్రభుత్వమే నడిపే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని వచ్చారు.
5 సంవత్సరాల టెన్యూర్లో సుమారు 7 కాలేజీలను పూర్తి చేసుకొని ఇంకా 10 కాలేజీలు నిర్మాణంలో ఉన్న దశలో ప్రభుత్వం మారి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ కాలేజీల మొత్తాన్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఓ నిర్ణయం తీసుకోవటం ఎంతో బాధాకరం. దానికి వ్యతిరేకంగా సుమారు 60 రోజుల నుంచి తెనాలిలో ముమ్మరంగా కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా tenali నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులైతే అన్ని విభాగాల నాయకులు పట్టణంలో ప్రతి వార్డులో సేకరించటమే కాకుండా ప్రతి కూడల్లో సంతక సేకరణని నిజంగా ఎంతో ఆనందపడతా ఉండం మేము. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ కోటి ఉద్యమ కార్యక్రమంలో మేము భాగస్వాములు అవుతాం. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఎడల ఆయన ఈ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కేవలం మెడికల్ కోర్స్ చదువే కాకుండా హాస్పిటల్ ద్వారా నాణ్యమైన మెరుగైన వైద్యాన్ని కూడా అందించే గొప్ప అవకాశం. దీన్ని ప్రైవేటీకరణ చేయటం అనేది తప్పు. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మేమందరం మద్దతిస్తామని చెప్పి ఈరోజు ప్రజలు ఎంతో స్వచ్ఛందంగా వచ్చి సంతక సేకరణ సహకరించటం చాలా ఆనందపడతాం. ఓ మాజీ శాసనసభ్యుడిగా నేను కానీ, పట్టణ మున్సిపల్ చైర్మన్ గారు రాధిక్ గారు కానీ, వైఎస్ఆర్ పార్టీ యంత్రాంగం మేము కూర్చుంటే ఎంతో సంతోషంగా వచ్చి ఈ కోటి సంతక ఉద్యమం అవసరం, ఈ ప్రభుత్వం ఏదైతే తీసుకున్న పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణని ఆపాలి, ఆ ఉద్యమానికి మా మద్దతుని ప్రజల మద్దతు తెలుపుతాం. చాలా సంతోషంగా ఉంది. రేపు 10వ తారీఖున tenali నియోజకవర్గంలో జరిగిన సంతక సేకరణ మొత్తం ప్రజల సమక్షంలోనే వాటన్నిటినీ చూపించి వాటన్నిటినీ గుంటూరు పార్టీ ఆఫీసుకి చేసే కార్యక్రమం కూడా రేపు 10వ తారీఖు ఉదయాన్న చేయబోతా ఉన్నాం. నిజంగా పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ ఈ విషయంలో అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే ఉద్యమంలో మీరు చూపించిన స్ఫూర్తికి మేమందరం.
ఈ భోజనం పథకం అనేది పిల్లలకి ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా చదివి మంచి అభివృద్ధిలోకి వస్తారనే వ్యయంతో రోజు భోజనంలో ఒక మేనిఫెస్టో లాగా పెట్టారు. ప్రతిరోజు ఒక విధంగా ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినా కాడ అది మార్చి వేరే విధంగా వాళ్ళు చూస్తున్నారే కానీ సొంతంగా వాళ్ళ కృషితో చేసే విధంగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పదవిలో లేకపోయినా ఆయన పెట్టిన సంక్షేమం అనేది బతికే ఉంది. ప్రజలందరూ కూడా ఇదే గమనిస్తున్నారు. ఆయన ఏ విధంగా ప్రజలకి అందించారో జనాలకు కూడా తెలుసు. రాబోయే రోజుల్లో మరింతగా ఇంకా బుద్ధి చెప్పే రోజులు ఇంకా చాలా దగ్గరలోనే ఉన్నాయి. అలానే ఈ రోజున మెడికల్ కాలేజీ అనేది 17 కాలేజీలు తీసుకొచ్చారు. గతంలో ఎంతగా అనుభవంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తీసుకొచ్చారనేది అది ప్రజలకే వదిలేస్తున్నాము. ఎందుకంటే ఆయన చేసింది ఏమీ లేదు, చెప్పుకుంటమే కానీ చేసేది ఏమీ లేదు. కాబట్టి ఈ రోజున ప్రజల్లో వ్యతిరేకత అనేది.
తలా నియోజకవర్గ అన్నాబత్తుని శివకుమార్ ఆదేశం మేరకు కోటి సంతకాల కార్యక్రమం చేసినాం. కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడానికి విరుద్ధంగా ఇవాళ tenali నియోజకవర్గంలో అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలు కూడా బాగా స్పందనతో సంతకాలు పెడతానికి అందరూ కూడా ముందుకు వచ్చి సంతకాలు పెట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సంతకాలు పెడుతున్నారు. కావున ఈ కూటమి ప్రభుత్వాన్ని అరాచకాల్ని ప్రజలందరూ కూడా గ్రహించి రానున్న కాలంలో.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నందుకు కోటి సంతకాల సేకరణ జగనన్న చేపట్టింది. tenali పట్టణ యువత ఆధ్వర్యంలో చేయడం జరిగింది. శివకుమార్ గారి సమక్షంలో జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన tenali మాజీ శాసనసభ్యులు శివకుమార్ గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణలో మన జేసీ బుక్ షాప్ దగ్గర కోటి సంతకాల సేకరణ పెట్టాం. బాగా జనం బాగా వచ్చి సంతకాలు పార్టీ లేకుండా ఇది మెడికల్ కాలేజీ అనేవరకే లేడీస్ కూడా స్టూడెంట్స్ వచ్చి సంతకాల సేకరణ చేస్తున్నారు. అలాగే.